ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం కూడా సహకరిస్తుంది. ఇతర పట్టణాలకు ఇచ్చినట్టే మెట్రో మనకు కూడా సహాయం అందిస్తుందని ఆశిస్తున్నాం. ఒకవేళ వారు సహాయం చేస్తే మంచిది, సహాయం వారు చేయకపోయినా రాష్ట్ర ప్రభుత్వమే స్వయంగా చేయాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకున్నాం. కానీ ప్రయత్నం చేస్తాం, అడుగుతాం, సహజంగా ఆశిస్తాం, వారు సహకరిస్తారనుకుంటున్నాం. ఈ ప్రభుత్వం సహకరించకపోతే 2024 తర్వాత ఎట్లాగూ సంకీర్ణ ప్రభుత్వం వస్తుంది, అందులో తప్పకుండా బీఆర్ఎస్ పాత్ర కీలకంగా ఉంటుంది, తప్పకుండా అందులోనైనా సాధించుకుంటామనే విశ్వాసం మాకుంది. అదేవిధంగా మరికొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కూడా ఈరోజు ప్రభుత్వం తీసుకుంది. ఈరోజు గవర్నర్ వ్యవస్థను అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తున్న కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో, చట్టసభలకు ఉండాల్సిన గౌరవాన్ని తగ్గిస్తూ ఈరోజు తిరుగులేని మెజారిటీతో అధికారంలో ఉన్న ప్రజాస్వామిక ప్రభుత్వాన్ని, ప్రజల అభిప్రాయాన్ని అపహాస్యం చేసే విధంగా గవర్నర్ వ్యవస్థను అడ్డం పెట్టుకుని శాసనసభ పాస్ చేసిన బిల్లులను తిరిగి పంపిన వ్యవహారం ఏదైతే ఉందో తప్పకుండా ఆ విషయంలో కూడా మొత్తం కేబినెట్ మొత్తం చర్చించింది. ఏ బిల్లులనైతే మేము చట్టపరంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఆమోదించి గవర్నర్ గారికి పంపామో, ఏవైతే వారు తిరిగి వెనక్కి పంపినారో, ఒకటి మున్సిపల్ శాఖది, మరొకటి పంచాయతీరాజ్ శాఖది, మరొకటి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ది, 3 బిల్లులు వారు తిరిగి వెనక పంపినారు. వాటన్నిటిని కూడా మళ్ళీ అసెంబ్లీ సమావేశాల్లో తిరిగి పాస్ చేస్తాం. ఎందుకంటే రెండోసారి పాస్ చేసిన తర్వాత గవర్నర్ గారికి కూడా గత్యంతరం ఉండదు. రాజ్యాంగం ప్రకారం కూడా రెండోసారి శాసనసభ పాస్ చేసిన తర్వాత ఎవరైనా సరే, గవర్నర్ ఎవరున్నా, వారికి రాజకీయంగా ఏ అభిప్రాయాలున్నా, వారికి ఏ రకమైన ఆలోచనలున్నా ఆమోదించక తప్పదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో అల్టిమేట్గా ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని ఫైనల్ డిసిషన్ అవుతుంది. అది కూడా నిర్ణయం తీసుకున్నాం. దాంతోపాటు ఒక ఉదాత్తమైన మానవీయమైన మరొక నిర్ణయాన్ని కూడా ఈరోజు కేబినెట్ తీసుకుంది. భారతదేశంలో 28 రాష్ట్రాలు ఉంటే ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈ రాష్ట్రంలోని అనాథ పిల్లల సంరక్షణని, అనాథలైన చిన్నారులు ఎవరైతే ఉంటారో వారి యొక్క సంరక్షణ, వారి ఆలన పాలన, వారిని సంపూర్ణంగా చిల్డ్రన్ ఆఫ్ the స్టేట్గా గుర్తిస్తూ ఒక urban orphan policy, children of the స్టేట్గా వారిని గుర్తిస్తూ ఒక ఆర్ఫన్ పాలసీని కూడా పకడ్బందీగా రూపొందించాలని చెప్పి మన శిశు సంక్షేమ శాఖ మంత్రి గారికి, వారి అధికారులకి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా కేబినెట్ వారిని సూచన చేయడం జరిగింది. మానవీయ కోణంలో ఇప్పటికీ ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు పేదల కోసం అమలు చేస్తున్న ప్రభుత్వం అనాథ పిల్లల్ని కూడా గుర్తించి వారికి ప్రభుత్వమే తల్లి తండ్రిగా ఉండి వారే మన పిల్లలుగా భావించి వారికి ఆశ్రయం కల్పించి ప్రయోజకులుగా వారు ఎదిగి వారికంటూ ఒక కుటుంబం అంటూ ఉండేదాకా వారికి అండగా నిలబడాలనే ఒక సత్సంకల్పంతో, ఒక ఉదాత్తమైన ఆశయంతో చాలా సమగ్రమైన డిస్కషన్ కూడా ఈ విషయంలో కూడా జరిగింది. దాదాపు 30-40 నిమిషాల పాటు మంత్రివర్గ ఉపసంఘం ఆల్రెడీ ఈ విషయంలో పనిచేస్తూ ఉంది. వెంటనే నెక్స్ట్ క్యాబినెట్ సమావేశానికి తీసుకొని రమ్మని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి పాలసీలో ఇంకా కొన్ని సూచనలు కూడా చేశారు. నెక్స్ట్ క్యాబినెట్లో దాన్ని ఆమోదిస్తాం. కానీ ఈ విషయంలో కూడా చాలా డీటెయిల్డ్గా డిస్కషన్ జరిగింది. తదనంతరం గవర్నర్ కోటాలో శాసన మండలికి ఇద్దరు సభ్యుల ఎంపిక కూడా ఈరోజు కేబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. అందులో జనరల్గా